సార్ వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడుతూ ఆహ్వానం పలుకుదాం.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. 76వ రిపబ్లిక్ డే ఈ సందర్భంగా కలెక్టర్ గారి చొరవతో బహుశా ఏజెన్సీ ప్రాంతంలో ఇంత చక్కని ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి అనుకుంటాను బహుశా. ఇలాంటి చక్కని సాంప్రదాయానికి తెరదీసినటువంటి కలెక్టర్ గారు, వారి అధికార మిత్ర బృందానికి ఏజెన్సీ ఆదివాసీ బిడ్డల నుంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది విశిష్టమైనటువంటి రోజు. భారత భూమి మీద పుట్టినటువంటి బిడ్డలు కొన్ని వేల సంవత్సరాల నుంచి అణచివేతకు గురైనటువంటి బిడ్డలు ఈ భూమి మీద ఉన్నారు. 76 సంవత్సరాల క్రితం ఏంటి, 76 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందనేది కొంచెం మనం మననం చేసుకుంటే చాలా విషయాలు మనకు గుర్తొస్తాయి. ప్రధానంగా దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక విషయాలు, సామాజిక విషయాలు, రాజకీయ విషయాల జోలికి ఇక్కడ ఈ వేదిక మీద మనం మాట్లాడుకోవటం అంత సముచితం కాదేమో. మన ప్రాంతానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలే క్లుప్తంగా 2-3 సంఘటనలు నేను గుర్తు చేస్తాను ఒకసారి. భారతదేశంలో దాదాపు 11 కోట్ల మంది ఆదివాసీ బిడ్డలుంటే మన రాష్ట్రంలో 32-33 లక్షల మంది ఆదివాసీ బిడ్డలున్నారు. అందులో ప్రధానంగా ఉన్నటువంటిది మన ఏజెన్సీ ప్రాంతం. పాడేరు కేంద్రంగా అల్లూరి సీతారామరాజు జిల్లాగా పిలువబడే ఈ ప్రధానమైనటువంటి కేంద్రంలోనే ఆదివాసీ బిడ్డలు ప్రధానంగా నివసిస్తున్నారు. ఈ ప్రాంతమే కాకుండా రాష్ట్రంలో చాలా ప్రాంతాలు, నల్లమల అటవీ ప్రాంతం కానివ్వండి, చిత్తూరు అటవీ ప్రాంతం కానివ్వండి, శ్రీశైలం అటవీ ప్రాంతం కానివ్వండి, అనేకమైనటువంటి తూర్పు పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి ప్రాంతాలు, మన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఆదివాసీ బిడ్డల యొక్క జీవన 76 సంవత్సరాల క్రితం ఏమిటి, 76 సంవత్సరాల తర్వాత ఏమిటంటే అద్భుతమైనటువంటి మార్పును మనం చూస్తున్నాం. అద్భుతమైనటువంటి మార్పును చూస్తున్నాం కానీ ఆశించినటువంటి మార్పు వచ్చిందంటే ఇంకా రాలేదేమో అనిపిస్తుంది నాలాంటి వాళ్ళకైతే. 75 సంవత్సరాలు 76 సంవత్సరాల క్రితం ఇవాళ ఉన్నటువంటి ఏ రోడ్డు కూడా సరైనటువంటి రహదారులు లేవు మనకి. అన్నీ కూడా పూరి గుడిసెలు. ఈ ఆకారంలో ఉండే పూరి గుడిసెలే ఏజెన్సీ మొత్తం ఉండేది రాష్ట్ర వ్యాప్తంగా. త్రాగటానికి మంచినీళ్ళు లేవు, ఒక్క హాస్పిటల్ లేదు, ఒక్క డాక్టర్ అని మనిషే లేడు. ఎవరికన్నా వైద్యం వస్తే ఆకులు అలమలతోటి బ్రతికితే ప్రాణం ఉంటుంది, చనిపోతే పక్క వాళ్ళకు కూడా తెలియకుండా ఆ శవాన్ని వదిలేసేవాడు. అలాంటి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతాలు ఉండేవి. ఎన్నో పోరాటాల ఫలితంగా, ఎందరో త్యాగమూర్తుల పోరాటాల ఫలితంగా అనేకమైనటువంటి చట్టాలు గిరిజన ప్రాంతాల్లో రూపుదిద్దుకున్నాయి. మనలో చాలా మందికి తెలియనటువంటి, అంటే పెద్దలకి తెలిసి ఉండొచ్చేమో, ఇప్పుడు ఉన్నటువంటి యువతరానికి ఒక్క విషయం అయితే నేను మనవి చేయదలుచుకున్నాను. అటవీ హక్కుల చట్టం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాలు ఎవరైతే తరతరాలుగా భూమిని నమ్ముకుని వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారో ఆదివాసీ బిడ్డలు, ఆ భూములన్నింటికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చాలా పెద్ద స్థాయిలో చేశాయి. ఆ చట్టం రూపకల్పన చేయడానికి చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు ఏమున్నాయంటే మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. నేను దీని మీద పరిశోధిస్తూ ఒకసారి పార్లమెంట్ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళాను. అసలు ఈ చట్ట రూపకల్పనలో భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ ప్రజాప్రతినిధులు ఎక్కడన్నా పార్లమెంట్లో మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయా, ఇలాంటి చట్టాలు కావాలని అని నేను ప్రొసీడింగ్స్ వెతికినప్పుడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన నాకు దొరికింది. GamuMalludora, ఉమ్మడి విశాఖపట్నం మొట్టమొదటి పార్లమెంట్ సభ్యులు GamuMalludora గారు, ఈ ప్రాంతంలో మన్ని ప్రాంతంలో పుట్టినటువంటి ఆదివాసీ బిడ్డ.
ఆనాటి చరిత్రకారులు ఆయన ఒక వ్యసనపరుడుగా ముద్రీకరించి బ్రిటిష్ వాళ్ళకి అప్పగించి అండమాను జైల్లో బంధిస్తే మొట్టమొదటి జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి విశాఖపట్నం మొట్టమొదటి పార్లమెంట్ సభ్యుడిగా ఆ రోజు గెలిచినటువంటి వ్యక్తి ఆయన. చాలామంది యువతరానికి కూడా ఈ విషయం తెలియకపోవచ్చు. ఆయన మొట్టమొదటి పార్లమెంట్లో మాట్లాడినటువంటి ప్రథమ ప్రసంగం ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీ బిడ్డలు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకి తరతరాలుగా భారతదేశం రాష్ట్రంలోనే సరే ఆదివాసీ పోరాటాలు జరిగితే ఆ పోరాటాలు కూడా భూమి కోసం, భుక్తి కోసం, దళారీ వ్యవస్థ నిర్మూలన కోసం జరిగినటువంటి పోరాటాలే.
ఎక్కడ ఏ రాష్ట్రంలో ఆదివాసీ అన్నీ కూడా అలాంటి భూములకి
అలాంటి పోడు భూములకి పట్టాలు ఇవ్వాలి అనేది ఆయన మొట్టమొదటి ఉపన్యాసం. నాకు నిజంగా ఎంత సంతోషం, ఆశ్చర్యం వేసిందంటే, ఇవాళ మనం లక్షలాది ఎకరాలు మన పూర్వీకులు తరతరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూమి ద్వారా వచ్చినటువంటి హక్కుల్ని ఇవాళ మనం ఎంజాయ్ చేస్తున్నామంటే ఇలాంటి మహనీయుల చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు చాలా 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 ఉన్నాయి. అది 76 పూర్వం ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఘట్టం. దేశానికి రిపబ్లిక్ డే కని ఇవాళ బ్రహ్మాండంగా మనం ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ 76 సంవత్సరాలలో బ్రహ్మాండమైనటువంటి ప్రగతి భారతదేశంలో జరిగింది. అలాగే మన ప్రాంతంలో కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా, ఏ రాజకీయ వ్యవస్థలు రాష్ట్రాలని దేశాన్ని పరిపాలించినా కూడా అభివృద్ధి జరిగింది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్నెన్నో కార్యక్రమాలని మనం చేసుకోగలిగాం. ఇవాళ మారుమూల ప్రాంతాలలో కూడా రోడ్లు వేయగలుగుతున్నాం. అన్ని మారుమూల ప్రాంతాల్లో ప్రాథమిక వైద్య సౌకర్యాలు మనకు వచ్చినాయి. మంచి మంచి డాక్టర్లు వచ్చారు, ఉన్నత విద్యావంతులు వచ్చారు. అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా మనం ఇవాళ చూస్తున్నాం. దాంతోపాటు ఇవాళ ఉన్నటువంటి వేదికలు కూడా అద్భుతమైనటువంటి వేదికలు కూడా మనం తయారు చేసుకోగలుగుతున్నాం. ఒక్క మాట చెప్పాలంటే గడిచినటువంటి 50-60 సంవత్సరాలలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ ఐటీడీఏలు, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీలు ఏర్పాటైన తర్వాత అద్భుతమైనటువంటి, బ్రహ్మాండమైనటువంటి చొరవ కలిగినటువంటి, చాకచక్యం కలిగినటువంటి అధికారులు మన ప్రాంతాలకు వచ్చారు కూడా.
ఈ అధికారుల చొరవ వల్ల నేను ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, తెలియని విషయం కాదు. రాజకీయ వ్యవస్థల్లో ఉన్నటువంటి ప్రతినిధులు చట్టాలని రూపకల్పన చేయగలరు. ఆ చట్టాలు గ్రౌండ్లోకి వెళ్ళాలంటే, గ్రామ స్థాయిలోకి వెళ్ళాలంటే వాటిని బ్రహ్మాండంగా తీర్చిదిద్దగలిగినటువంటి అనుభవం కలిగినటువంటి, చిత్తశుద్ధి కలిగినటువంటి, నేర్పరితలు కలిగినటువంటి అధికారులు ఉంటేనే అవన్నీ సాధ్యమవుతాయి. అలాంటి అధికారుల చొరవతోటి, డైనమిక్గా ఉన్నటువంటి అధికారుల చొరవతోటి ఇవాళ మనం చూసినటువంటి మన కళ్ళ ముందు ఉన్నటువంటి అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇంకా వెనుకబాటు తరకు గురైనటువంటి అనేకమైనటువంటి గ్రామాలు, లక్షలాదిగా ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, ఈ రోజు కూడా అరకొర సౌకర్యాలతో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, అనేక గ్రామాలకి ప్రాథమిక సౌకర్యాలకి నోచుకోలేనటువంటి ప్రాంతాలు, లక్షల కోట్లాది రూపాయలు రాష్ట్ర క్యాబినెట్లు, రాష్ట్ర అసెంబ్లీలో కానీ, బడ్జెట్లో కానీ, కేంద్ర బడ్జెట్లో కానీ లక్షల కోట్ల రూపాయలు ఆదివాసీల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి కేటాయింపులు జరుగుతున్నాయి కదా. ఆ కేటాయింపులన్నీ సక్రమంగా వినియోగం అవుతున్నాయంటే నాలాంటి వారికి అయితే కొంచెం బాధ ఉంటుంది. కొంతమంది అధికారులు బ్రహ్మాండంగా పనిచేస్తారు, అద్భుతంగా పనిచేస్తారు. కానీ గ్రాస్ రూట్లోకి వెళ్ళేటప్పటికీ చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కనుక సక్రమంగా అమలు జరగగలిగితే అభివృద్ధి మనం ఆశించిన దానికన్నా ఇంకా బాగా జరుగుతుంది అనేది నాకున్నటువంటి నా ఈ 30 సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నటువంటి అనుభవం నాది. కాబట్టి ఏదేమైనప్పటికీ చాలా సంతోషించదగిన పరిణామం. భారతదేశంలో ఆదివాసీ ప్రాంతాలు, ఆదివాసీ బిడ్డలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తిని. ఇవాళ కలెక్టర్ గారితో పాటు, ఎస్పీ గారితో పాటు, పిఓ గారితో పాటు, జాయింట్ కలెక్టర్ గారితో పాటు ఒక బ్రహ్మాండమైనటువంటి టీం మనకుంది. ఇవాళ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్య ప్రాంతం. ఇప్పుడిప్పుడే పుట్టినటువంటి జిల్లా విడిపోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు మొత్తం కూడా చాలా చాలా బాధపడ్డారు. కారణం ఏంటంటే కొత్తగా వచ్చినటువంటి జిల్లా, అభివృద్ధికి అరకొర నిధులు, ఒక్క పరిశ్రమ లేదు ఇక్కడ, లక్షలాది మంది చదువుకున్నటువంటి యువత ఉన్నారు. వారందరూ కూడా విశాఖపట్నానికి నాన్ లోకల్ అయిపోతారేమో, విశాఖపట్నంలో ఉన్నటువంటి జాబులు మనకు రావేమో, ఇటు కాకినాడలో ఉన్నటువంటి జాబులు మనకు రావేమో, చదువుకొని అన్యాక్రాంతం అయిపోతాం అన్నటువంటి ఆవేదన తీవ్రంగా ఉండేది.
ఎంతోమంది చదువుకున్నటువంటి యువకులు వచ్చి ఇవన్నీ కూడా సంభాషించేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి అధికార బృందం, ఇవాళ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, అంతకు ముందున్నటువంటి అధికారులు కానివ్వండి, మనస్ఫూర్తిగా అందరినీ కూడా పేరు పేరున మేము అభినందిస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఒక డైనమిక్ ఆఫీసర్ ఇక్కడికి వచ్చారు ఇవాళ. మీ డైనమిజం తోటి మన్య ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలని, ఎందుకంటే మీరు గమనించి ఉంటారు, ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ కూడా బయట ప్రపంచంలో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని కనుక పరిపూర్ణంగా వారికి మనం అందించగలిగితే అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలు కలిగినటువంటి బిడ్డలు ఆదివాసీ బిడ్డలు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మీరు ఇప్పటికే గమనించి ఉంటారు, మీరు స్కూల్స్కి వెళ్ళి ఉంటారు, కాలేజీకి వెళ్ళి ఉంటారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటంటే చూస్తుంటారు మీరు. అలాంటి నైపుణ్యాన్ని వాళ్ళకి అందించడంలో ఎక్కడన్నా లోపం జరిగితే అది బ్యూరోక్రసీలో ఉన్నటువంటి పొరపాట్ల వల్లే అది జరుగుతుందేమో అని ఒక మననం చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను డెఫినెట్గా నాకైతే చాలా సంతోషం. ఇది చాలా చాలా మంచి గర్వించదగినటువంటి ఆలోచన క్రమం కూడా ఇది. మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చేసినటువంటి మా గౌరవ పార్లమెంట్ సభ్యులు, మా గౌరవ శాసనసభ్యులు, మా గౌరవ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు, మా గౌరవ రీజనల్ ఆర్టీసీ చైర్మన్ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అందరికీ కూడా మరొక్కసారి ఇక్కడికి చాలా మంది అధికారులు వచ్చారు, అలాగే కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు, అలాగే కళాకారుల బృందం అందరికీ కూడా మరొక్కసారి ఈ రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గడచినవి నెమరు వేసుకుంటూ అభివృద్ధి క్రమంలో ముందుకు సాగడానికి చేయి చేయి కలిపి ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని, మన్య బిడ్డలని రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ప్రగతి పథంలో ముందుకు నడిపించడానికి అందరూ కలిసి పనిచేద్దామని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ చక్కని అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you so much sir. నిజంగా విద్యావేత్త గౌరవ MLC గారు వారి యొక్క ఆలోచనల నుండి అద్భుతమైన విషయాలు తెలియజేస్తున్నారు. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అరకు ఎంపీ గారికి, అలాగే మా MLC గారికి, అలాగే అన్నగారు ఆర్టీసీ డైరెక్టర్ వారికి, అలాగే
మన అల్లూరి జిల్లా
ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సాయంత్రం వేళల్లో ఇంత ఆహ్లాదకరంగా శాస్త్రీయ సంగీతంతో ఇక్కడ అందరినీ ఆహ్లాదపరుస్తూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా గౌరవ కలెక్టర్ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి ఒకటి నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఇంత చక్కనటువంటి సంగీతాన్ని మన గిరిజన ప్రాంతంలో కూడా పాఠశాలలు ఏర్పాటు చేసి, అలాగే అక్కడ కింద నుంచి మన ఎవరైతే ఉన్నారో ఇంత నైపుణ్యం పొందినటువంటి వారిని తీసుకొచ్చి ఇక్కడ మనం పాఠశాలల్లో ఇటువంటి శాస్త్రీయ సంగీతాన్ని కూడా అందించినట్లయితే ఇంకా బాగుంటుందని చెప్పేసి అని నేను కోరుతున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులందరికీ మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మారుమూల ప్రాంతాల్లో చాలా మంది మా గిరిజనులు అభివృద్ధికి చాలా మైళ్ళు కిలోమీటర్ల దూరంలో ఉంటున్నాం. ఉదాహరణకు నేను మా కిల్లంకోట గ్రామం ఇక్కడ నుంచి 50 కిలోమీటర్ల దూరం. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి 109 పంచాయతీల్లో మా కిల్లంకోట పంచాయతీ ఒకటి. ఆ పంచాయతీలో ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత అక్కడ ఈరోజు కొత్తగా రోడ్డు అయితే ఇప్పుడు కొత్తగా ఫార్మేషన్ చేయడం జరిగింది. కాబట్టి ముందుగా ఇక్కడ స్థానికంగా నా పాడేరు నియోజకవర్గం నుంచి ప్రజాప్రతినిధిగా శాసనసభ్యులుగా ఉన్నాను కాబట్టి నా కిల్లంకోట గ్రామానికి త్వరగా బీటీ రోడ్డు కూడా వేయించే దిశగా మా గౌరవ కలెక్టర్ గారు సహకరించాల్సిందిగా కోరుతూ, అలాగే పాడేరు నియోజకవర్గమే కాకుండా అల్లూరి సీతారామరాజు జిల్లాని మంచి పరిపాలన దిశగా, మంచి అభివృద్ధి దిశగా పయనించడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పేసి అని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే నాతో పాటు ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.
ఈరోజు ప్రోగ్రాం ఒక యూనిక్.